Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం వితండు అనే కథ చెప్పుకుందాం. ఒకానొకప్పుడు ఒక అరణ్యంలో వితండు అనే పేదవాడు ఉండేవాడు. వితండు అమాయకుడు. అతను తన రెక్కల కష్టం మీదనే గంపెడు సంసారాన్ని ఈదుకురావాల్సి ఉంది. చీకటితోనే లేచి గొడ్డలి భుజాన వేసుకుని పోయి అడవిలో కట్టెలు కొట్టి తేవడం, ఆ తెచ్చిన మోపు ఊరిలో అమ్ముకొని కాలక్షేపం చేయడం, ఇది అతని నిత్యకృత్యం. ఇలానే ఉండగా ఒకనాడు వితండు కట్టెలు కొడుతూ ఉండగా ఒక దారిన పోయే సాధువు వాణ్ణి చూశాడు. కష్టజీవి అయిన వితండుణ్ణి చూడగానే ఆ సాధువుకు కనికరం వేసింది. వితండుణ్ణి పిలిచాడు. నాయన, నువ్వెవరివి, నీ పేరేంటి అని అడిగాడు. అందుకు వాడు, అయ్యా, నా పేరు వితండు, కట్టెలు కొట్టి జీవించడమే నా వృత్తి అని చెప్పాడు. సాధువు నవ్వుతూ, వితండుడా, వితండు, భేష్, బాగుంది నీ పేరు అని కొంచెంసేపు ఆలోచించాడు. కుశల ప్రశ్నలైన తర్వాత, నాయన, లోకమే మరచి సంసారం కోసమని ఎంత తాపత్రయపడుతున్నావే, నీ మనసులో ఎన్నడైనా దేవుడి గురించి ఆలోచించావా అని ప్రశ్నించాడు. దేవుడా? ఎవరైనా? నాకు తెలిసిన బంధువుల్లో గాని స్నేహితుల్లో గాని ఆ పేరు గల వాళ్ళెవరూ లేరే. అయినా గంపెడి సంసారంతో సతమతమయ్యే నాకు వాళ్ళ గురించి వీళ్ల గురించి ఆలోచించే తీరిక ఎక్కడ స్వామి అని బదులు చెప్పాడు. ఈ జవాబు వినేసరికి వితండుడి మీద సాధువుకు ఆశ్చర్యం వేసింది, కోపము వచ్చింది. అయినా తటపటాయించాడు. అబ్బాయి, నువ్వింతవరకు దేవుడి పేరే వినలేదా? వింతగా ఉందే. నిన్ను, నన్ను, ఈ చెట్లు గట్లు పుట్టల్ని, ఆ దూరాన కనబడే కొండల్ని, సముద్రాల్ని, మన కంటికి కనిపించే సమస్తమైన వస్తుజాలాన్ని సృష్టించిన ఆ మహానుభావుడి పేరే నువ్వు వినలేదా? హహహహ అంటూ పక్కపక్క నవ్వాడు. ఇలా మాట్లాడి సాధువు నవ్వేసరికి వితండుడికి తనేదో గొప్ప నేరం చేసినట్టు అనిపించింది. వెంటనే ఆ సాధువు కాళ్ల మీద పడి తరుణోపాయం సెలవీయమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు సాధువు వితండుణ్ణి లేవదీసి, నాయనా, మానవ జన్మ ఎత్తినందుకు మోక్షం పొందడమే సార్థకం. మోక్షం పొందాలంటే తపస్సు చేయాలి. అలా చేయకపోతే మనం మరణించిన తర్వాత మళ్ళీ ఏ కుక్కగానో కాకిగానో దరిద్ర పుట్టుక పుట్టవలసి వస్తుంది సుమా అని అనేక విధాలుగా జ్ఞానబోధ చేశాడు. ఈ మాటలకి వితండు కలవరపడ్డాడు. ఈ దేవుడి గొడవ జొరపడి అతని హృదయంలో నానా చికాకు కలగసాగింది. సాధువు మూడుసార్లు దీవించి తన దారిన తను వెళ్ళిపోయాడు. వితండు కట్టెల మోపు నెత్తిన పెట్టుకొని బరువెక్కిన హృదయంతో కాళ్ళీడ్చుకుంటూ తన గ్రామానికి బయలుదేరాడు.
ఆ రోజున కట్టెలు అమ్మగా వచ్చిన డబ్బులు భార్య చేతిలో పెట్టి వితండుడు దైవ ధ్యానంలో మునిగిపోయాడు. భర్తలో వచ్చిన ఈ మార్పు చూసి వితండుడి భార్య మొదట్లో చాలా ఆశ్చర్యపడింది. కానీ మరునాటి ఉదయం అడవికి పోకుండా దైవ ప్రార్థనలోనే మునిగి ఉన్న అతన్ని చూసేసరికి విపరీతమైన కోపం వచ్చింది ఆమెకి. వేలైంది, గొడ్డలి భుజాన వేసుకుని అడవికి వెళ్ళవేంటి అని అడిగింది ఆమె. ఆహా పోను, నా ఆత్మగతి ఏం కావాలి, నేను అడవికి పోతే దేవుడి సంగతి ఏంటి అని గద్దిస్తూ అర్థం అయ్యి కాని సాధువు మాటలను ఏకరువు పెట్టాడు. అతని భార్య అప్పటికి విని ఊరుకుంది. ఇలా 1-2 రోజులు గడిచాయి. కానీ వితండుడు మాత్రం తన కాలమంతా దైవ ప్రార్థనలోనే గడపసాగాడు. ఇంట్లో ఒక గిన్నెడు గింజలు కూడా లేవు. పిల్లలు ఆకలితో అలమటించిపోతున్నారు. భర్త ధోరణి ఇక ఏమాత్రం సహించలేక వితండుడి భార్య తిట్ల పారాయణం ప్రారంభించింది. ఛీ అనుకున్నాడు వితండుడు. దైవ ప్రార్థనకైనా అవకాశం లేని ఈ పాడు కొంపలో ఉండడం ఎందుకు అని తనను తాను ప్రశ్నించుకున్నాడు. విరక్తి చెంది సరాసరి కనిపించిన కొండలకేసి బయలుదేరాడు. అక్కడికి దగ్గరలోనే మంత్రపర్వతాలు అనే ఒక పెద్ద కొండల వరుస ఉంది. రాత్రిళ్ళే కాదు, పట్టపగలు సైతం ఆ కొండల మీదకి ఎవ్వరూ వెళ్ళరు. అక్కడ పిశాచాలు గంధర్వులు మసలుతున్నట్లు లోకులు చెప్పుకునేవారు. దైవ ప్రార్థనలో మైమరచి ఉన్న వితండుడు సరాసరి ఆ మంత్రపర్వతాల మీదకే వెళ్ళిపోసాగాడు. దట్టంగా ఉన్న చెట్ల మీద చిక్కగా అల్లుకుపోయిన కొండ తీగలతో చల్లగా చీకటిగా ఉన్న ఒక ప్రదేశంలో కూర్చున్నాడు. మరి కాసేపటికల్లా దైవ ప్రార్థనలో నిమగ్నుడయ్యాడు. ఇలా ఎంత కాలం గడిచిందో చెప్పలేం. ఒకనాడు దైవ ప్రార్థనలో నిశ్చలంగా కూర్చున్న వితండుడికి తన దగ్గరలోనే ఏదో శబ్దమైనట్లయింది. అడ్డంగా ఉన్న కీచు బొమ్మల్ని అడ్డంగా ఉన్న చెట్ల కొమ్మల్ని అవతలకు తొలగించి చూశాడు. దగదగమనే వస్త్రాభరణాలతో నిగనిగమనే శరీరకాంతితో మిరుమిట్లు గొలుపుతున్న ఇద్దరు కన్యలు అక్కడ పచ్చిక మీద కూర్చుని పచ్చీసాడుకుంటున్నారు. వాళ్ళని అలాగే చూస్తూ ఉన్నాడు వితండుడు. సర్వం మరచి పచ్చీసాడుకుంటున్న ఈ కన్యలు ఎవరు? వితండుడికి ఈ సందేహమే కలగలేదు. వారి పచ్చీసు ఆటలో తాను భాగస్వామి అయిపోయాడు. ఆట మాంచి పసందుగా సాగిపోతూ ఉంది. గడులలో నుంచి పైకి కిందకి పక్కలకి కన్యలిద్దరూ కదిలిస్తున్న ప్రతి గవ్వకేసి గుచ్చి గుచ్చి చూస్తున్నాడు వితండుడు. హఠాత్తుగా ఒక ఆమె పొరపాటున గవ్వను పైకి కదిలించకపోయింది. ఆ ఎత్తు తప్పు అని వితండుడికి తెలుసు. అమ్మాయి, ఆ ఎత్తుగడ తప్పు, ఆ గవ్వను కదిలించకు అనేశాడు అప్రయత్నంగా వితండుడు. ఆ అమ్మాయిలిద్దరూ భయకంపితులై వితండుడికేసి చూశారు. మరుక్షణానే లేళ్లుగా మారి చెంగున దూకుతూ పారిపోయారు. ఈ దృశ్యం చూసేసరికి వితండుడికి కలలో నుంచి మేల్కొన్నట్లు అనిపించింది. కొంప, గోడు, పెళ్ళం, బిడ్డలు అంతా గుర్తుకొచ్చి ఒకసారి చూసొద్దాం అని బయలుదేరాడు. కాసేపటికల్లా కొండ దిగువకు వచ్చేశాడు. అక్కడే చిన్న కొలను దగ్గరికి వెళ్ళి దాహం తీర్చుకునేందుకు నీళ్ల కోసం కిందకి వంగేసరికి నీటిలో ఒక వృద్ధుడి స్వరూపం కనిపించింది. వితండుడికి భయం పుట్టింది. అంతా మాయ, అసలు ఈ పర్వతాలు ఎవడు పంపాడు అనుకున్నాడు వితంతుడు. అతను దాహం తీర్చుకొని తన ఇల్లు ఉండే చోటికి వచ్చాడు. కానీ అక్కడ తన ఇంటి ఆనవాలే కనిపించలేదు. సంసారం ఏమైందా అని ఆలోచనలో పడ్డాడు వితంతువు. ఇంతలో నీటి బారు నుంచి కడవ భుజాన వేసుకొని పోతున్న ఒక స్త్రీ అతనికి కనిపించింది. అమ్మ, ఇక్కడ వితండు అనే ఒక కట్టెలవాడి భార్య బిడ్డలు ఉండేవారు కదా, ఆ సంగతి నీకేమైనా తెలుసా అని అడిగాడు. ఆ స్త్రీ వితండుడి కేసి అతి ఆశ్చర్యంగా చూసింది. తర్వాత పక్కపక్క నవ్వుతూ, నాయన, ఈ ప్రాంతంలో 3 తరాల క్రితమే కట్టెలవాడు తన భార్యాపిల్లలతో ఉండేవాడని, సంసారమందు విరక్తి చెందిన మునీశ్వరుడు సంసారం మీద విరక్తి చెందిన మునీశ్వరుడు మంత్రపర్వతాల మీదకు వెళ్ళిపోయాడని మా ముత్తవ్వ చెబుతూ ఉండేది. అంతకంటే నాకేమీ తెలియదు అన్నది. ఆ మాటలతో వితంతుడికి అంతా అర్థమైంది. ఒకసారి శరీరం కేసి చూసుకున్నాడు. ముడతలు పడి ఉంది. మోకాళ్ల వరకు తగులుతుంది తెల్లటి గడ్డం. ఆనాడు కొలంలో కనబడిన ఆ వృద్ధుడి ప్రతిబింబానికి తన స్వరూపానికి తేడా ఏమీ లేదు. శరీరంలో పటుత్వం సడలింది. ఆయాసపడుతూ ఒక చెట్టు మొదట కూలబడ్డాడు. అతని కేసి జాలిగా చూసిన ఆ స్త్రీ అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంది. ఆగమని సంజ్ఞ చేశాడు వితండు. ఆమె ఆగింది. అప్పుడు అతను, నా మాట ఒకటుంది, ఈ మాటను మీ గ్రామంలోనే కాదు వీలైనంత చోటల్లా వ్యాప్తి చేయాలి అన్నాడు. ఏంటది అని అడిగింది ఆ స్త్రీ వింతగా చూస్తూ. అందుకు వితండు, దైవ ప్రార్థనలో మునిగి భార్యాబిడ్డల్ని సంసారాన్ని మర్చిపోకూడదు, అది మహాపాపం. ఇలాంటి వాళ్ళు రాబోయే జన్మలో కుక్కలుగానో కాకులుగానో పుట్టి తీరుతారు, ఇదే నా మాట అని చెప్పి ఆ చెట్టు మొదటనే ప్రాణం విడిచాడు. కాసేపటికల్లా గ్రామ ప్రజలు తండోపతండాలుగా వచ్చి వితండుడి వింత చరిత్ర అంతా తెలుసుకోవడం మొదలుపెట్టారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.